తెలంగాణ రాజకీయాల్లో పార్టీ ఫిరాయింపు అంశం మళ్లీ తెరపైకి వచ్చింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే బీఆర్ఎస్ నుంచి గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరటం సంచలనం సృష్టించింది. ఈ ఫిరాయింపులపై వారి శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలి అని బీఆర్ఎస్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. వారిని పార్టీ ఫిరాయింపుల చట్టం కింద అనర్హులుగా ప్రకటించాలి అని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేసింది. కోర్టు ఆదేశాలతో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కు ఫిరాయింపు ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేశారు. అయితే ఒకరిద్దరు మినహా ఎవరూ స్పీకర్ నోటీసులకు సమాధానం ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తొమ్మిది మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలతో భేటీ కావటం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. రాజకీయాల్లో నేతలు పార్టీలు మారడం సర్వసాధారణమే. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు. ఏ పార్టీ ఎప్పుడు ఎవరితో పొత్తు పెట్టుకుంటుందో, ఉన్న పొత్తును ఉపసంహరించుకుంటుందో తెలియదు. అదే సమయంలో ఏ నేతైనా ఒక పార్టీ నుంచి మరో పార్టీలోకి వెళ్లడం మనం చూస్తూనే ఉన్నాం. సాధారణంగా ఎన్నికలు జరిగిన తరువాత అధికారంలో ఉన్న పార్టీలోకి ఇతర పార్టీల నుంచి భారీగా జంపింగ్ జపాంగులు వచ్చి చేరుతూనే ఉంటారు. అలా వచ్చినందుకు వారికి మంత్రి పదవులు, నామినేటెడ్ పోస్టులు, అధికార పార్టీ పదవులు కట్టబెడుతూ ఉంటుంది. అయితే ఒక పార్టీ గుర్తుపై ఎన్నికల్లో గెలిచి ఆ తరువాత ఆ పార్టీని ఫిరాయించి అధికార పార్టీలోకి దూకేయటం చాలా మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు చేసే పనే. ఇప్పుడేం కొత్త కాదు. గతంలో కూడా చాలా మంది నేతలు ఒక పార్టీ నుంచి మరో పార్టీలోకి జంప్ అయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. హైదరాబాద్లోని సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో జరిగిన ఈ భేటీలో స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి మినహా మిగిలిన తొమ్మిది మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలు హాజరయ్యారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఇక స్పీకర్ నోటీసులు, రాజీనామాలు, రాబోయే ఉప ఎన్నికల వ్యూహంపై ఈ భేటీలో చర్చించినట్లుగా సమాచారం. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తన పదవికి రాజీనామా చేసి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. జూబ్లీహిల్స్ తో పాటు ఖైరతాబాద్ ను కూడా గెలిపిస్తారు అని ఆయన అధిష్టానం ముందు ప్రతిపాదించినట్లుగా సమాచారం. స్పీకర్ నోటీసులకు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సమాధానాలు పంపారు. తాము కాంగ్రెస్ లో చేరలేదు అని, బీఆర్ఎస్ లోనే ఉన్నాము అని, నియోజకవర్గ అభివృద్ధి కోసం సీఎంను కలిశాము అని వారు స్పీకర్కు వివరణ ఇచ్చారు. అనర్హత వేటు వేసేందుకు ఆధారాలు లేవు అని కూడా వారు వాదించారు. ఇక శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికేపూడి గాంధీ కూడా తాను బీఆర్ఎస్ లోనే ఉన్నాను అని తెలిపారు. మిగిలిన ఎమ్మెల్యేలు కూడా ఇలాంటి సమాధానాలే ఇవ్వనున్నట్లుగా సమాచారం. ఇక స్పీకర్ నోటీసులకు ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఇచ్చే సమాధానాలు, స్పీకర్ దానిపై ఎలా స్పందిస్తారు అన్నది ఇప్పుడు కీలకంగా మారింది. స్పీకర్ సుప్రీంకోర్టుకు ఇవ్వబోయే వివరణపైనే అందరి దృష్టి నెలకొంది. గతంలో అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ఒక్క ఎమ్మెల్యే పైన కూడా అనర్హత వేటు పడదు అని ప్రకటించడంపై కూడా సుప్రీంకోర్టు సీరియస్ గా ఉంది అని సమాచారం. ఈ పరిణామాల మధ్య సీఎం రేవంత్తో ఫిరాయింపు ఎమ్మెల్యేల భేటీ సంచలనంగా మారింది. ఈ భేటీ వెనుక ఉద్దేశం ఏమిటి అన్నది, ఈ అంశం ఎలా మలుపు తిరుగుతుంది అన్నది ఆసక్తికరంగా మారింది. ఇటు బీజేపీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని చూస్తుంది. ఒకవేళ ఫిరాయింపు ఎమ్మెల్యేల సభ్యత్వం రద్దయితే ఉప ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం రాష్ట్రంలో యూరియా కొరత, ప్రభుత్వంపై గ్రామీణ ప్రాంతాల్లో వ్యతిరేకత నెలకొన్న నేపథ్యంలో బీజేపీ ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ను ఓడించేందుకు వ్యూహాలు రచిస్తోంది. బీఆర్ఎస్ సంక్షోభంలో ఉండడం వలన అధికార ప్రతిపక్షాలు బలహీనంగా ఉన్నాయని బీజేపీ భావిస్తోంది. ఈ ఉప ఎన్నికల్లో సీటు గెలిస్తే రాబోయే ఎన్నికల్లో తామే ప్రభుత్వానికి ప్రత్యామ్నాయము అని ప్రజల్లోకి తీసుకువెళ్లాలి అని కమలం నేతలు ప్లాన్ చేస్తున్నారు. అవసరమైతే బీఆర్ఎస్ బీజేపీ అంతర్గత పొత్తు పెట్టుకునే అవకాశం ఉంది అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉంటే ఫిరాయింపు ఎమ్మెల్యేల భవిష్యత్తు ఏంటి అనేది కూడా ఆసక్తికరంగా మారింది. వారికి కాంగ్రెస్ టికెట్ ఇస్తుందా అనేది ఒక ప్రశ్న అయితే, వారిని నమ్మి ప్రజలు మళ్లీ ఓటేస్తారా అన్నది మరో ప్రశ్న. మరోవైపు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కాంగ్రెస్ తో పాటు ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సవాల్ విసురుతున్నారు. దమ్ముంటే పార్టీ మారిన ఎమ్మెల్యేలు రాజీనామా చేసి ఉప ఎన్నికలకు రావాలి అని డిమాండ్ చేశారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలు తాము ఏ పార్టీలో ఉన్నామో చెప్పుకోలేని దుస్థితిలో ఉన్నారు అని చురకలంటించారు. ఇక బీఆర్ఎస్ లోనే ఉన్నాం అనేవారు పార్టీ కార్యక్రమాలకు ఎందుకు రావడం లేదు అని ఆయన ప్రశ్నించారు. అయితే ఏ ప్రయోజనం లేకుండా రాజకీయ నాయకులు పార్టీ మారరు అనేది జగమెరిగిన సత్యం. కాంగ్రెస్ ఆశ చూపించిన తాయిలాల కోసమే వారు పార్టీ మారి ఉంటారు అని, ఈ రహస్య భేటీ వెనుక ఆంతర్యం నేతలకు ఒక క్లారిటీ కోసమే అని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ఉద్దేశాలు ప్రజాస్వామ్య వ్యవస్థను బలోపేతం చేయటమే అయినప్పటికీ కూడా ఈ చట్టాన్ని అమలు చేయటంలో వివిధ రాజకీయ పార్టీలు చూపుతున్న నిర్లక్ష్య, ఆశావాద ధోరణుల కారణంగా ఫిరాయింపులకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. ఒక పార్టీ నుంచి రాజీనామా చేసే సమయంలో ఆ పార్టీ ద్వారా లభించిన అధికార పదవులకు సైతం రాజీనామా చేయాలి అన్నది ఉన్నతమైన ప్రజాస్వామ్య సాంప్రదాయంగా భావిస్తూ ఉంటారు. పైగా గత ఏడాది ఎన్నికల సందర్భంగా ఇతర పార్టీల నుంచి ఎవరైనా తమ పార్టీలో చేరాలి అని అనుకుంటే ముందుగా ఆ పార్టీ ద్వారా పదవులకు రాజీనామా చేయాల్సిందే అని కాంగ్రెస్ తన ఎన్నికల ప్రణాళికలో స్పష్టం చేసింది. ఈ విషయమై ఆ పార్టీ అధినేత రాహుల్ గాంధీ పలు సందర్భాల్లో స్పష్టమైన ప్రకటనలు కూడా చేశారు. అయితే తెలంగాణలో ఆ విధానానికి తూట్లు పొడిచి బీఆర్ఎస్ నుంచి ఎన్నికైన పది మంది ఎమ్మెల్యేలను తమ పార్టీలో చేర్చుకున్న కాంగ్రెస్ వారిపై స్పీకర్ ఎటువంటి చర్యలు తీసుకోకుండా కాపాడుతూ వస్తోంది. అంతేకాకుండా ఫిరాయించిన మాజీ మంత్రి దానం నాగేందర్ను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయించకుండానే గత ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయించింది. కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన ఆయన సాంకేతికంగా ఇంకా రాష్ట్ర శాసనసభలో బీఆర్ఎస్ సభ్యుడిగా కొనసాగుతున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సమయం నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫిరాయింపుల చట్టాన్ని తుంగలో తొక్కి అడ్డదిడ్డంగా ఫిరాయింపులను ప్రోత్సహిస్తూ ఉండటం జరుగుతూ వస్తోంది. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సైతం ఇదే విధంగా ఫిరాయింపులను ప్రోత్సహించి అసెంబ్లీ ఐదేళ్ల గడువు పూర్తయ్యే వరకు స్పీకర్ చర్య తీసుకోకుండా చేయగలిగారు. గడువు పూర్తయ్యే ముందు స్పీకర్ పార్టీ ఫిరాయించిన వారిపై అనర్హత వేటు వేశారు.
కేసీఆర్ ప్రభుత్వంలో అయితే టీడీపీ, కాంగ్రెస్ శాసనసభ పక్షాన్ని తమ పార్టీలో విలీనం చేసుకోవడం, పార్టీ ఫిరాయించిన వారికి మంత్రి పదవులు ఇవ్వడం చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇరవై నాలుగు మంది వైసీపీ ఎమ్మెల్యేలను చేర్చుకొని వారిలో నలుగురికి మంత్రి పదవులు కూడా ఇచ్చారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా నలుగురు టీడీపీ ఎమ్మెల్యేలను తమ పార్టీలో చేర్చుకున్నారు. ఒక విధంగా ఫిరాయింపుల నిరోధక చట్టంలో ఉన్న లొసుగులు ఆ చట్టాన్ని దుర్వినియోగం, నిరర్ధకం చేసేందుకు అవకాశం కల్పిస్తుంది అనే విమర్శలు ఉన్నాయి. రాజకీయ పార్టీలు అనుసరిస్తున్న అవకాశవాద ధోరణులు అందుకు తోడ్పడుతున్నాయి. ఇలాంటి పార్టీ ఫిరాయింపుల అంశం దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది అని, వీరిని అరికట్టకపోతే అవి ప్రజాస్వామ్యానికి ప్రమాదకరము అని సుప్రీంకోర్టు అభిప్రాయం వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా పార్టీ ఫిరాయింపులపై పార్లమెంటులో చేసిన ప్రసంగాలను కూడా పరిశీలించినట్లుగా సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ వెల్లడించారు. పార్టీ ఫిరాయించిన వారిపై చర్యలు తీసుకునే అధికారం స్పీకర్కు ఉంది అని సుప్రీంకోర్టు తెలిపింది. రాజ్యాంగంలోని one thirty six, two twenty six, two twenty seven ఆర్టికల్స్లో న్యాయ సమీక్ష అధికారాలు చాలా పరిమితంగా ఉన్నాయని గుర్తు చేసింది.